కాకినాడ జిల్లా తాళ్లరేవు అంబేద్కర్ భవనం వద్ద దళిత యునైటెడ్ హెల్పర్ అసోసియేషన్, కుల వ్యతిరేక పోరాట సంఘం, జన చైతన్య నాట్య మండలి, మహిళా సంఘం ఆధ్వర్యంలో ప్రాథమిక హక్కులను హరించే మనుస్మృతిని దగ్ధం చేశారు. బౌద్ధ ఉపాసకులు రాంప్రసాద్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం జక్కల ప్రసాద్ అధ్యక్షతన ఏర్పాటు చేసిన సమావేశంలో కాశీ రామారావు మాట్లాడారు. ప్రాథమిక హక్కులను హరించే విధంగా మనుస్మృతి ఉండడంతో రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మనుస్మృతిని దగ్ధం చేసి తొంభై ఎనిమిది సంవత్సరాలు అయిన సందర్భంగా తాళ్లరేవులో కార్యక్రమం చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మండల దళిత నాయకులు తదితరులు పాల్గొన్నారు.
Ramulu, Buddhist Society of India Kakinada జిల్లా అధ్యక్షుడిని. ఈరోజు మానవ హక్కుల దినోత్సవంగా మరి మనుస్మృతి దహనాన్ని తాళ్ళరేవు మండలంలో జరుపుకోవడం జరిగింది. ఎందుకు బాబాసాహెబ్ ఈ మనుస్మృతిని దహనం చేశారు అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటి విషయము. మరి బాబాసాహెబ్ కోల్పోయిన హక్కుల హక్కులను భిక్షమెత్తి గాని బ్రతిమలాడి గాని సాధించుకోలేము. నిరంతర పోరాటం ద్వారా మాత్రమే వాటిని సాధించుకోగలుగుతాము. మేకలను బలిస్తారు కానీ సింహాలను బలివ్వరు అని బాబాసాహెబ్ మరి చక్కటి సందేశాన్ని ఇచ్చారు. మనమంతా కూడా మరి మేకల్లా కాకుండా సింహాల్లా విజృంభించి మనకున్నటువంటి ఓటు హక్కుని సద్వినియోగం చేసుకుని మన ఓటు హక్కుని మనమే వేసుకున్నప్పుడు ఖచ్చితంగా మన పాలకులు వస్తారు. అప్పుడు మనం మన రాజ్యాంగాన్ని కాపాడుకోగలం. అలాగే ఈ మనుధర్మాన్ని ఎవరైతే అమలు చేయాలనుకుంటున్నారో వాళ్ళకి సరైనటువంటి బుద్ధి చెప్పే అవకాశం మన చేతుల్లోనే ఉంటుందని.
ఈరోజు భారతదేశంలో చాలా మంచి రోజు. ఎందుకంటే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదుని మనుస్మృతిని దహనం చేసిన రోజు, మహద్ చెరువు దగ్గర మనుస్మృతిని దహనం చేసిన రోజు. అంటే మానవ హక్కుల్ని హరించిన మనుస్మృతిని దహనం చేసిన రోజు. బాబాసాహెబ్ ఉద్దేశంలో ఈ దేశంలో ఉన్న ఈ కులాలు మతాలు అన్ని పోతేనే ప్రతి మానవుడికి సమాన హక్కులు, స్వాతంత్ర్యం, స్వేచ్ఛ వస్తుందనేసి బాబాసాహెబ్ నమ్మారు. కాబట్టి అలాంటి పరిస్థితిని ఈ దేశానికి తీసుకురావాలని ఆయన ఎన్నో దేశాల రాజ్యాంగాలని రచించ చదివి దాంట్లో ఉన్న ప్రతి సారాంశాన్ని ఈ దేశ సమగ్రతకి ఎలా ఉపయోగపడుతుందో అలాగా ప్రతి మానవుడికి సమాన హక్కులు ఉండేటట్టు రాజ్యాంగాన్ని రచించారు. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో ఆ రాజ్యాంగ నవంబర్ ఇరవై ఆరుని రాజ్యాంగాన్ని పార్లమెంటుకి సమర్పించడం జరిగింది. కానీ ఈ రాజ్యాంగాన్ని ఈ డెబ్బై ఐదు సంవత్సరాల్లో చాలా చాలా మార్చేశారు ఈ మనువాదులు. ఏదైతే వేల సంవత్సరాల నుంచి అంటరాని జాతుల్ని అణిచిపెట్టి పాలిస్తున్నారో వాళ్ళకి ప్రతిగా రాజ్యాంగాన్ని రాసినా కూడా అదే మనువాదులు పాలిస్తుండడం వల్ల రాజ్యాంగం అమలు కావట్లేదు. ఆ రాజ్యాంగాన్ని అమలు కాకుండా ఆ చేస్తున్న దృశ్యాంతాలు మనకి చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి.